నమస్తే, Vannela T Vకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో కోశాధికారి జెన్నె కుల్లాయిబాబు, అసోసియేట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ, భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలలోనూ, భావ ప్రకటనలలోనూ, విశ్వాసంలోనూ, నమ్మకంలోనూ, ఆరాధనలోనూ, స్వేచ్ఛను, స్థితిగతుల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము అని కోశాధికారి జెన్నె కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి జెన్నె Kullaibabu, associate president Swarnamba, vice president Shaikshavali, secretary Rammohan, Vijayalakshmi, Venkata Subbamma, Narayanareddy, Fakruddin, Assan Ahmed, Narayana Shetty, Chennareddy, Samuel, Madduleti, Bhimalinga మొదలగువారు పాల్గొన్నారు.
మేము కవర్ అవుతామని ఏడు ఉంటాం కదా, మీరు ఫోటో కూడా పెట్టారు.
అంటే పిల్లలు చేశాడు కదా.
చూడు ఎంట్లో చిట్లు పొడుస్తాడు, చేతితో పొడిచే బదులు బూటుతో పొడిచాడు.